జై భవానీ, జై జై భవానీ. ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద దేవాలయమైన మన దుర్గమ్మ తల్లి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఒక్కరోజు వర్షం పడంగానే చక్కగా ఇలా బోర్డులు వెలిశాయి. భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది అని చెప్పేసి క్రితం సంవత్సరం చూసుకున్నట్టయితే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వచ్చినప్పుడే ఇక్కడ కొండ చర్యలు పడంగానే దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు వారు శాంక్షన్ చేశారు. మరి అవి ఎంతవరకు నిధులు కేటాయించి ఈ కొండ చర్యలు పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారో వారికే తెలియాలి. మళ్ళీ ఒక్కరోజు వర్షం పడంగానే ఈ విధంగా బోర్డులు ఏర్పాటు చేశారు. అటు చూస్తే మీరు మన అర్జున్ వీధిలో కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు జరగడం వల్ల అక్కడ కూడా పార్కింగ్ స్థలం లేదు. అసలు వచ్చిన భక్తులు పార్కింగ్ స్థలంలో ఎక్కడ పెట్టుకోవాలి కారు, ఎలా దర్శనం చేసుకోవాలి అనే ఒక క్లియరెన్సు మన దేవస్థానం లేకపోవడం చాలా బాధాకరం. దాదాపు వారానికి మూడు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దాదాపు సంవత్సరానికి వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్న ఈ దేవస్థానంలో ఒక్కరోజు వర్షం పడితే ఈ విధంగా మనకి కొండ మీదకి దారి లేదని చెప్పడం ఎంతవరకు సమంజసమో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎప్పటికైనా మనకి నిపుణులైన ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళందరినీ ఉపయోగించుకొని ఈ కొండ చర్య విరిగిపడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఈ కొండని తొలిచి ఏ విధమైన ఏర్పాట్లు చేయాలి అనేది మనందరం ఒక్కసారి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అధికారులు దీని మీద శ్రద్ధ వహించాలని చెప్పేసి భారతీ టీవీ సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.